విజయవాడ తూర్పు నియోజకవర్గంలో 30 మంది బాధితులకు ముఖ్యమంత్రి సహాయ నిధి చెక్కుల్ని పంపిణీ చేశారు. తూర్పు ఎమ్మెల్యే గద్దె రామ్మోహన్తో పాటు జనసేన పార్టీ రాష్ట్ర కార్యదర్శి Ammisetty Vasu ఇందులో పాల్గొని నేరుగా చెక్కులు ఇచ్చారు. ప్రభుత్వం సీఎంఆర్ఎఫ్ ద్వారా బాధితులకు అండగా ఉంటుందన్నారు.
ఒక గొప్ప కార్యక్రమం. పేదవారికి అత్యవసర పరిస్థితుల్లో హాస్పిటల్కి వెళ్ళే పరిస్థితి వచ్చినప్పుడు అవన్నీ కూడా ఆరోగ్యశ్రీ ఈ కార్యక్రమాలన్నీ కూడా దానిలో సమయం లేనప్పుడు, అవన్నీ కూడా ఇంప్లిమెంట్ చేసే సమయం లేనప్పుడు మనం డబ్బులు ఖర్చు పెట్టి ఆ అవసరాన్ని బట్టి అప్పులు తెచ్చి డబ్బులు ఖర్చు పెట్టి ఆరోగ్యాన్ని సరి చేసుకునే అవసరం ఉన్న సందర్భంలో వాళ్ళు అప్పులు పాలు కాకుండా నారా చంద్రబాబు నాయుడు గారు 2014-19లో కొన్ని వందల కోట్ల రూపాయలు ఈ విధంగా పేదలకి ముఖ్యమంత్రి సహాయం నిధి ఇవ్వడం జరిగింది. గత 5 సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడా కూడా అలా ఇచ్చిన సందర్భాలు లేవు. ఏదైనా ఉంటే 5 సంవత్సరాలు ఒక 10-15 ఇచ్చుంటారేమో. ఎందుకంటే మేము న్యూస్ పేపర్ ద్వారా చూసినప్పుడు ఎక్కడా కూడా ఆ సందర్భం ఇచ్చిన సందర్భాలు కనపడలేదు. ఈ రోజున ఈ 9 నెలల్లో సుమారు 1.5 కోటికి పైగా ఇచ్చారు. ఇంకా కూడా ఆఫీసులో 30 చెక్కులు రెడీగా ఉన్నాయి సెక్రటరియట్ లో, గవర్నమెంట్ ఆఫీస్. ఆ విధంగా అడిగిన వారికి లేదనకుండా ఇవ్వటం జరిగింది. మీ ద్వారా ప్రజలు కూడా ఇంకా తెలియక ఎవరన్నా కూడా నష్టపోతుంటే ఈ విధంగా మీరు ఇమీడియట్ గా తెలుసుకుని కార్యాలయాన్ని సంప్రదిస్తే ఏమేం కాగితాలు కావాలో చెప్తారు. ఆ కాగితాలన్నీ కూడా ఇస్తే, బిల్లులు ఇస్తే తప్పకుండా వారికి మ్యాక్సిమం అమౌంట్ తీసుకొచ్చే బాధ్యత మీరు ఇచ్చిన అవకాశాన్ని, శాసనసభ్యత్వాన్ని నా బాధ్యతగా నిర్వర్తించి వీలైనంత ఎక్కువ మొత్తం తెచ్చి మీకు ఇవ్వడానికి ప్రయత్నం చేస్తాను. దీన్ని పత్రికల వారికి మరి మీడియా వారికి కూడా ఇది 10 మందికి తెలిసేటట్టు చెప్పడానికి ఈ కార్యక్రమం చేయడం జరుగుతుంది. లేకపోతే మేము ఇంటికి వెళ్ళి ఇవ్వచ్చు, దానివల్ల ఇంటికి వెళ్ళిస్తే అది ఎవరికి తెలియదు. 10 మందికి తెలిస్తే ఇలా అవసరం ఉన్న చాలా మంది తెలియక అప్పులు పాలై అప్పులు కట్టలేక ఇబ్బంది పడుతున్న కుటుంబాలు ఉండుంటాయి. వాళ్ళందరికీ కూడా చెబుతున్నాం, నారా చంద్రబాబు నాయుడు గారు ఈ కార్యక్రమాన్ని ఒక ప్రతిష్టాత్మకంగా పేదలకి చిత్తశుద్ధితో పేదలకు సేవ చేయాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని చేపట్టారు. అందువల్ల ఈ కార్యక్రమాన్ని అవకాశం ఉన్న వాళ్ళు, అవసరం ఉన్న వాళ్ళు వినియోగించుకొని మీ అందరినీ కోరుతూ, ఎవరైతే లబ్ధి పొందారో వాళ్ళందరూ కూడా ఆ మొత్తాన్ని కూడా మీ కుటుంబ అవసరాలకి లేకపోతే మీకున్న లోన్లు ఏమంటే వాటికి వాడుకోమని, దానిని వేరే విధాలుగా వాడొద్దు, ఎవరికి ఇవ్వద్దు అని కూడా చెప్తూ, మీ దగ్గర డబ్బులు రాగానే కొంచెం అప్పు ఉండని వస్తారు, అట్లాంటి కార్యక్రమాలు కూడా చేయకుండా కేవలం మీ కుటుంబ అవసరాలు ఎవరైతే సఫర్ అయ్యారో వాళ్ళ ఆరోగ్యాన్ని మరింత పెంచుకోవడానికి వాడుకోమని, ఇంకా మీకు ఏదైనా ఇబ్బందులు ఉంటే మమ్మల్ని సంప్రదించమని మీ అందరూ కూడా మీ ద్వారా తెలియజేస్తూ, ఈ కార్యక్రమాన్ని ఇంత చిత్తశుద్ధితో అమలుపరుస్తున్న కూటమి ప్రభుత్వం నారా చంద్రబాబు నాయుడు గారు కానీ, పవన్ కళ్యాణ్ గారు కానీ, లేకపోతే మోడీ గారు కానీ, ముగ్గురికి కూడా మీ ద్వారా మీ తరపు నేను వారి ముగ్గురికి కృతజ్ఞత తెలియజేస్తూ, మరి ముఖ్యంగా నారా చంద్రబాబు నాయుడు గారు ఈ కార్యక్రమాన్ని మరింత శ్రద్ధతో ప్రతి వారం కూడా మనం ఇచ్చిన అప్లికేషన్లన్నీ పరిశీలించి ప్రతి వారం కూడా చెక్కులు ఇస్తూ ఉన్నారు. వారికి ప్రత్యేకమైన కృతజ్ఞతలు. పవన్ కళ్యాణ్ గారు కూడా ప్రత్యేకమైన కృతజ్ఞతలు. అదేవిధంగా బీజేపీ ప్రభుత్వానికి కూడా ప్రత్యేకమైన కృతజ్ఞతలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
శాసనసభ్యులు గద్దె రామ్మోహన్ రావు గారి ఆధ్వర్యంలో 50 లక్షల పైచిలుకు సీఎంఆర్ఎఫ్ ఫండ్ ఇవ్వటం జరిగింది. పేదవారు వైద్యం చేపించుకోలేని పరిస్థితుల్లో, కొన్ని ఆరోగ్యశ్రీ రాని పరిస్థితుల్లో సీఎంఆర్ఎఫ్ కింద మరి దగ్గరుండి గద్దె రామ్మోహన్ రావు గారు ఇవ్వటం అనేది చాలా సంతోషం. మరి ఏ పేదవాడికి ఏ కష్టం వచ్చినప్పటికి కూడా గద్దె రామ్మోహన్ రావు గారు ఆయన సొంత నిధులు కూడా ఇచ్చి వైద్యం చేయించిన ఎన్నో ఉన్నాయి. ఎందుకంటే 15వ డివిజన్లో మేము ఒక కార్యకర్తకి ఆ టెంట్ వేస్తే ఆరోగ్యశ్రీ రాదంటే ఆయన సొంత డబ్బులతో వైద్యం చేయించిన పరిస్థితి కూడా ఉంది. కాబట్టి మరి గద్దె రామ్మోహన్ రావు గారు మరి ఈ ప్రాంత ప్రజలు మరి ఆయన పేరు చెప్పుకొని ఎన్నో సేవా కార్యక్రమాలు కానీ ఫండ్స్ 50 లక్షలు ఇవ్వటం చాలా సంతోషం. ఇలాంటి ఎన్నో కార్యక్రమాలు చేసిన గద్దె రామ్మోహన్ రావు గారికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు.